అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారికి మార్చి 17వ తారీఖున సోమవారం నాడు వీరి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మరి మొట్టమొదటిసారిగా వృషభ రాశి వారు ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వృషభ రాశి వారికి మార్చి 17వ తేదీన సోమవారం నాడు వీరి యొక్క దిన ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఎటువంటి అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ప్రతికూలమైనటువంటి సమయాన్ని ఏ విధంగా అనుకూలంగా మార్చుకోవాలి, ఏ దేవతారాధన రేపటి రోజున వీరికి మేలు చేకూరే విధంగా ఉంటుంది అని విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుంటాం. వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. ఇక ముందుగా వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వృషభ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఏదైనా కానీ ధైర్యంతో ఏ పనినైనా కానీ సాధించగలుగుతారు. అలాగే ఎటువంటి పనినైనా కానీ మధ్యలో ఆపివేయరు. పూర్తిగా ఆ పనిలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా అలాగే ఎన్ని సమస్యలు ఎదురైనా కానీ తప్పకుండా ఆ పనిని పూర్తి చేసేస్తారు. అలాగే పనిలో చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. చాలా చురుకైన వారు. అలాగే చాలా చక్కగా ఆలోచిస్తారు. చాలా మంచి జ్ఞానాన్ని కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు రాశి వారికి. అలాగే రాశి వారు ఏమంటే కొన్ని రోజులుగా కొన్ని కొన్ని సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల వలన మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. రేపటి రోజున మీకైతే ఒక మంచి అదృష్టం అనేది తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఏ అదృష్టం తలుపు తట్టబోతుంది, అసలు ఏ విధంగా దేనికి సంబంధించి మీకు అదృష్ట దేవత మిమ్మల్ని వరించబోతుంది, మంచి శుభవార్త మీరు ఎటువంటి అంటే ఏ పని ద్వారా మీరు వినబోతున్నారు అనేటువంటి అంశాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం. రేపటి రోజున ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చాలా సానుకూలంగా జరగబోతుంది. అలాగే ఉదయం నుండి మధ్యాహ్నం వరకు మీ మీ పనులలో చాలా బిజీగా గడపబోతున్నారు. అలాగే మీరు ప్రయాణించేటువంటి అంటే ఏదైనా కానీ దూర ప్రాంతాలకు వెళ్ళేవారు కానీ ప్రయాణం చేసేవారు కానీ రేపటి రోజున మధ్యాహ్నం వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. మధ్యాహ్నం నుండి సాయంత్రం లోపు కొంచెం మీకు ప్రతికూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తుంది. అయితే ఆ ప్రతికూలతలో మీరు ఆ ప్రతికూలమైన సమయంలో మీరు శివారాధన చేసుకోవడం వలన ఆ సమయం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది వృషభ రాశి వారికి. అలాగే మేము మీ పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా మీకు కొంచెం పని ఒత్తిడి ఎక్కువ అవడం వల్ల కాస్త చిరాకు కోపం కూడా రేపటి రోజున సహజంగా ఏర్పడుతుంది. అయితే మీకు వచ్చేటువంటి కోపం అలాగే చిరాకు వలన అంటే మీతో ఉన్న వారిని కొంచెం దూరం చేసుకునే విధంగా మీకు వచ్చేటువంటి కోపాన్ని వారిపై చూపించకండి. అలాగే మీ కోపం వలన ఎదుటివారు బాధపడే విధంగా ఏది కూడా ప్రవర్తించవద్దు. అలాగే ఎందుకంటే ఇప్పుడు మీకు సమయానికి ఆ విధంగా కోపం వస్తుంది తప్ప తర్వాత మీరు నార్మల్ అయిపోతారు. అలా మీరు కోపంలో ఏదైనా కానీ ఒక వ్యక్తిని అనవసరంగా దూషించినా కానీ లేదంటే మనకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో వారు చోటు చేసుకోకపోయినా కానీ మనం ఏదైనా అనుమానంతో వారిని ఏదైనా మాట అన్నా కూడా తర్వాత మళ్ళీ రాత్రికి వెనక్కి తీసుకోలేరు.
వారితో తిరిగి మునుపట్ల చక్కగా బంధాన్ని కొనసాగించలేరు. అలాగే స్నేహితులతో కావచ్చు, మీతో పాటు వర్క్ చేసేవారు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, ఇలా ఎవరితోనైనా కానీ మీకు ఏదైనా కొంచెం కోపంగా ఉంటే, చిరాగ్గా అనిపిస్తే మౌనంగా ఉండండి. లేదంటే ఆ సమయంలో ప్రశాంతంగా మీ మనసుకు మీరే మార్చేసుకొని వెంటనే శివారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు వచ్చేటువంటి కోపం కూడా పూర్తిగా తొలగిపోతుంది. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున వృషభ రాశి వారికి సాయంత్రానికి వీరు ఒక మంచి శుభవార్తను వినబోతున్నారు. అంటే ఎప్పటి నుంచో ఇంటి స్థలం కోసం ఏదో ఒక మంచి ఇంటి స్థలం చూసి అది కొనుగోలు చేస్తాము, కానీ ఏమాత్రం కూడా అది మాకైతే కొనుగోలు చేసిన తర్వాత మేము దాన్ని మరలా తిరిగి మాకు ఇంటికి కట్టుకోవడానికి మంచి రోజులు కాదు, అంటే మాకంటూ ఏది కూడా దానికి సంబంధించినటువంటి వ్యవహారం కానీ ఇప్పటివరకు ముఖ్యమైన సమాచారం కొంతమంది సిద్ధాంతుల ద్వారా కానీ ఇలా కొంతమంది ఇలా వినవలసినటువంటి మాటలన్నీ విని కూడా ఆ యొక్క ఇంటి స్థలాన్ని లాగా ఆపివేసి ఇల్లును కూడా ఏమాత్రం ప్రారంభించకుండా అలా ఆపేసినటువంటి ఏదైతే ఇంటి స్థలాలు ఉంటాయో వాటి ద్వారా మీరైతే ఒక మంచి శుభవార్త వింటారండి. మీ యొక్క ఇంటిని మరలా చక్కగా మీరు కొత్తగా ఏర్పరచుకునేటువంటి అవకాశాలు రేపటి రోజున ప్రారంభించబోతున్నారు. కొత్త కొత్త వ్యాపారాలు ఎవరైతే మొదలు పెట్టాలని చూస్తున్నారో అలా కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే వారికి కూడా రేపటి రోజున మీ పై అధిక మీ చుట్టూన్న వారు, మీ కుటుంబ సభ్యుల మద్దతు ద్వారా, మీ కుటుంబంలో ఉన్నటువంటి వారి యొక్క సహకారం ద్వారా మీరు చక్కగా వ్యాపారాన్ని అయితే గెయిన్ చేయగలుగుతారు. అలాగే చూసుకున్నట్లయితే ముఖ్యమైనటువంటి కొన్ని లావాదేవీల వ్యవహార పత్రాలపై రేపటి రోజున కొంతమంది మీకు ఎప్పటి నుంచి రావాల్సినటువంటి ఆస్తి పత్రాలు కానీ, కోర్టు లావాదేవీలకు సంబంధించిన సైన్లు చేయడం కానీ, ఇలాంటి వాటి ఏదైనా ముఖ్యమైన సమాచారానికి తగినటువంటి సంతకాలు అయితే రేపటి రోజున మీకు రాబోతున్నాయి. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే ఎవరైతే మీ ద్వారా ఎవరైతే అప్పు తీసుకున్నారో వారు ఎప్పటి నుంచో మీకు అనుకూలంగా కాకుండా ఆ అప్పు తీసుకున్నప్పటి నుంచి దూరం అయిపోయి మీతో మాట్లాడాలన్నా కానీ, మీతో మరలా బంధం కొనసాగించాలన్నా కానీ కొంచెం ఆలోచిస్తూ ఎవరైతే దూరం అయ్యారో ఆ బంధం కూడా తిరిగి మరలా మీ దగ్గరకు చేరుకోబోతుంది. తప్పుడు తెలుసుకోవడం, వారికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీరు తిరిగి వారు మీకు అంటే మీ దగ్గర తీసుకున్నటువంటి అప్పును చెల్లించలేక మీ ద్వారా కొంచెం నామోషిగా ఫీల్ అయిపోయి మీతో మాట్లాడకుండా ఎడంగా ఎవరైతే దూరంగా ఉంటున్నారో ఆ యొక్క బంధం మీ దగ్గరకు వచ్చేసి చేసినటువంటి తప్పును మన్నించమని అడిగి తిరిగి మీ దగ్గర తీసుకున్నటువంటి అప్పును మళ్ళా నీకైతే ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సూచనలు రేపటి రోజున ధనానికి సంబంధించినటువంటి సూచనలు ఈ విధంగా కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు విద్యాపరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా పై అధికారుల యొక్క ఒత్తిడి వల్ల కొంచెం టెన్షన్ గురైనప్పటికీ కూడా సాయంత్రానికి రేపటి రోజున వారి యొక్క వల్ల కొంచెం ఒత్తిడి తగ్గి మీ పనిని మీరు సక్సెస్ అయితే పూర్తి చేసి వారి ద్వారా ఎటువంటి మాటలు కూడా పడకుండా చక్కగా అయితే రిసీవ్ చేసుకుంటారంటే ఒక మంచి అప్రిషియేట్ అయితే మీరు పొందబోతున్నారు. అవి మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. ఆ విధంగా ఉద్యోగస్తులు ఎవరైతే పై అధికారుల యొక్క మద్దతు పొంది చక్కగా వారి యొక్క వారి వల్ల కొంచెం ఒత్తిడికి గురైనప్పటికీ కూడా చక్కగా సమయానికి మీ యొక్క వర్కులు అయితే ఫినిష్ చేసి దాని ద్వారా మంచి మద్దతు మన్ననలు అయితే పొందుతారు. చూసుకున్నట్లయితే కొత్తగా ఎవరైనా ఉద్యోగాలకు అప్లై చేసి కొంచెం అవకాశం మాకు చేజారిపోయింది, అయ్యో కొంచెంలో చేజారిపోయింది, మంచిగా వచ్చేటువంటి అవకాశం అనవసరంగా చేజార్చుకున్నామని ఎవరైతే ఉద్యోగస్తులు ఫీల్ అవుతున్నారో అలాంటి వారికి కూడా ఒక మంచి శుభవార్త అయితే రేపటి రోజున రిసీవ్ చేసుకోబోతుందని చెప్పవచ్చు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి మార్చి 17వ తేదీన సోమవారం నాడు మీరు అనుకున్నటువంటి విధానంగా మీరు అన్ని విషయాలలోనూ చక్కగా పాల్గొంటారు. కాకపోతే కొంచెం పని ఒత్తిడి వల్ల మీరు టెన్షన్గా ఫీల్ అవుతారు. అలాగే ఎన్నో రోజుల నుండి బాధిస్తున్నటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా రేపటి రోజు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే ఏంటంటే అనారోగ్య సమస్యలు ఏ విధంగా తొలగిపోతాయి అంటే మీకు ఏదైనా మంచి దాని గురించి సంబంధించినటువంటి టిప్ తెలియడం కానీ, ఎవరి ద్వారా కానీ అనారోగ్య సంబంధించినటువంటి విషయాలు ఎవరైనా అంటే బాగా తెలిసినటువంటి మంచి వైద్యుని సంప్రదించవచ్చమని వారిని చెప్పడం కానీ, లేదంటే మీరే వెళ్ళి ఆ వైద్యుని కలవడం కానీ, మీ అనారోగ్యానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆ వైద్యుని సంప్రదించి చెప్పి తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీకు సంబంధిస్తాయి. కాబట్టి ఈ విధంగా ఎవరైతే చిన్నపాటి అనారోగ్యానికి గురి అయినా కానీ బాధపడుతున్నారో వారికి కూడా రేపటి రోజున అనుకూలమైన సమయం అని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున మీరు తప్పకుండా చేయవలసిన మరొక ముఖ్యమైన పని ఏమిటంటే వృషభ రాశి వారికి అనుకూలమైన దైవం ఏంటో తెలుసు కదా, పరమేశ్వరుడు అలాగే హనుమంతుడు. పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కోసం రేపటి రోజున విశేషమైనటువంటి రోజు అదేంటంటే సోమవారం అని అందరికీ తెలిసినటువంటి విషయమే. సోమవారం నాడు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం మీ చక్కగా ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానం ఆచరించి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని పూజ గదంతా కూడా శుభ్రపరిచి పరమేశ్వరుడి యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క పటాన్ని తీసుకొని చక్కగా గంధం బొట్లు పెడుతూ పుష్పాలతో అలంకరించి స్వామివారికి సంబంధించినటువంటి ఏమైనా కానీ స్వామివారి నామస్మరణ అష్టోత్తరం కానీ ఇలాంటివి ఉంటాయి కదా పరమేశ్వరుడికి సంబంధించినవి, అలా స్వామివారి కథలు విన్నా కానీ ఇవన్నీ కూడా చక్కగా ప్రశాంతమైనటువంటి మనసుతో మీకు కుదిరినంత సమయం అయితే చక్కగా పూజ గది దగ్గర గడపండి. తర్వాత వీలైతే వీలుని బట్టి కుటుంబ సభ్యులందరూ కలిసి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి స్వామిని సందర్శించి రండి. వీలుంటే ఇంకా బాగా వీలుంటే అభిషేకం చేసుకున్నా కూడా చాలా మంచి అనుకూలంగా ఉంటుంది రేపటి రోజున. అలాగే రేపటి రోజున కాకుండా మీకు కూడా భవిష్యత్తులో శివారాధన చేసుకోవడం వల్ల, శివార్చన చేసుకోవడం వల్ల, అలాగే అభిషేకం చేసుకోవడం వల్ల అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఈ రోజుతో కాకపోయినా రేపటి రోజున మీకు దక్కుతుంది. కాబట్టి మీకు ఎదురైనటువంటి సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి చక్కగా మీకైతే తీరబోతున్నాయి అని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఓవరాల్గా అంతా కూడా బాగా అనుకూలంగానే కనిపిస్తుంది. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏం చేయాలో చెప్పుకున్నాం కదా, కాబట్టి తప్పకుండా పాటించండి. మీకున్నటువంటి ప్రతికూలమైన సమస్య అని అనుకూలంగా మార్చుకోండి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ప్రశాంతంగా గడపడానికి రేపటి రోజున ప్రతి ఒక్కరు కూడా వృషభ రాశి వారి జాతకులు తప్పకుండా ప్రయత్నించండి. అలాగే మనసులో ఎక్కువ టెన్షన్స్ అంటే ఎక్కువగా దేని గురించి కూడా ఆలోచించకుండా టెన్షన్ పడకుండా జాగ్రత్తగా ప్రశాంతంగా ఆలోచించుకోవడం నేర్చుకోండి. ప్రతి విషయం కూడా మనం పరిగెడితే జరిగిపోదు కాబట్టి నెమ్మదిగానే ఆలోచించుకొని దేని గురించి అయినా నిర్ణయం తీసుకోవడం మంచిది. ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో రేపటి రోజున ఎక్కడ కూడా మీకు చేతి నిండా కూడా ధనం వచ్చేటువంటి అవకాశాలు ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. చేతి నిండా ధనం అంటే మీకు అవసరాన్ని తీరేటటువంటి ధనం అయితే మీ చేతికి అందుతుంది. మరి వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా మొదటిసారి మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.